పిల్లలు పిల్లలు తల్లుల్ని ఎంకరేజ్ చేయడం అంటే ఈ సభలో ఇది ఒక ఒక గొప్ప అంశం. అసలు తండ్రి రాసిన పుస్తకానికి ముందు మాటలు వాళ్ళు రాయడం ఏంది, అసలు అధ్యక్షత వాళ్ళే వహించుకోవడం ఏంటంటే జాగ్రత్త, భయం. అసలు అది ఎంతంటే వాళ్ళకు వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమ, దాని మీద ఉన్న జాగ్రత్త, అసలు దాన్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సాహిత్యం మీద ప్రేమ ఎంతో, తల్లిదండ్రుల మీద ప్రేమ ఎంతో, ఈ సమాజం మీద ప్రేమ ఎంతో, అంతే సాహిత్యం మీద వాళ్ళకు ఉన్నటువంటి మక్కువ, ప్రేమ, ప్రీతి, దాన్ని ప్రజల్లో చాలా జాగ్రత్తగా తీసుకుపోవాలని ఒక జాగ్రత్త అది వాళ్ళని ఇంతవరకు తీసుకొచ్చింది. పుస్తక ఆవిష్కర్త డాక్టర్ నలిగంటి శరత్ గారికి, తను ఈ సమాజం కొరకు చావుకెదురెళ్ళి ఈ సమాజం కొరకే నిలబడాలని ఒక తపనతోని మన మధ్య తిరుగుతూ చాలామంది విద్యార్థులని ఉద్యమకారులుగా తీర్చిదిద్దుతున్న శరతన్నకి మేము నిజంగా కూడా జార్జ్ రెడ్డి లాంటి వాళ్ళను, ఓ భగత్ సింగ్ లాంటి లాంటి వాళ్ళను చెప్తే కథలు విన్నాము. మన కళ్ళ ముందు కనిపించే వారు ఎవరైనా చిన్నగా కనిపిస్తారు, కానీ అది రేపు ఒక మహత్తర పోరాట రూపమై వారు ఏదైనా త్యాగానికి ఒడిగట్టినప్పుడు అరే నా పక్కకే ఉండని ఒక ధ్యాసలోకి వెళ్ళిపోతాం. అలాగే కొనసాగాలని కోరుతూ, అట్లనే బండి మొగిలన్న ఓ బండెడు పుస్తకాల మధ్యలో ఎప్పటికీ కూకొని ఉంటాడు హన్మకొండలో అన్న. బండి మొగిల బండి మొగిలనంటే బండెడు పుస్తకాలు ఎప్పుడు పోయినా కూడా నవచేతన బుక్ హౌస్లో అన్న మాకు దర్శనం పుస్తకం చదవాలని చెప్పింది. అట్లా వేదిక మీద ఉన్న ఇక్కడ మన సర్పంచ్ గారు ఈ పుస్తకాన్ని అద్భుతంగా విశ్లేషించిన కట్కూరి మహేందర్ గారు చాలా అద్భుతమైన గొంతు. నేను భరతన్న గొంతుకు మామూలు ఫ్యాన్ కాదు. మామిడి హరికృష్ణ గారి సోదరుడు ఇంతకుముందు మాట్లాడుతుంటే విన్నాను. హరికృష్ణని మేము ఎప్పటికి కలుస్తూ ఉంటాం చాలా రెగ్యులర్గా. చాలా ఈ ఈ మట్టి మీద నుంచి వెళ్ళి అద్భుతమైన కవిత్వాన్ని దేశవ్యాప్తం చేస్తున్నటువంటి పల్లె పల్లె మీద, నాయన మీద, పండుగల మీద, ఊరి మీద చాలా గొప్ప పుస్తకాలు రాసినట్టున్నాడు. మొన్న చేరాతాన్ని కూడా చే చేతిరాతతో కూడా అద్భుతమైన పుస్తకాన్ని వేసిండు. ఇప్పుడు ఒక వాగ్దానం చేసిండు కూడా అన్న, ఈ పుస్తకాన్ని రవీంద్ర భారతిలో మళ్ళీ ఆవిష్కరిస్తారు. అది చాలా సంతోషంగా హర్షించాల్సింది. అది మనం తప్పకుండా మన మొగిలన్న పుస్తకాన్ని ఇక్కడ హైదరాబాద్లో చేయాలి. అట్లాగే ఈ కథకు, ఈ తతంగానికి అంత కారకుడైనటువంటి మొగిలన్న, ఈ మొగిలన్నకు ఈ మొగిలన్న వల్ల ఊరికి, నేను పుట్టిన నర్సంపేటకి చాలా సంబంధాలు ఉన్నాయి. ఈ పత్తిపాకకు నాకు, నేను చాలా చిన్నతనంలో చిన్నతనం నుండి ఇక్కడ నేను ఇక్కడ చాలా పండుగలకు, పబ్బాలకు, మా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు ఈ ఊరికి వచ్చేటోడు నేను. దానికి కారణం ఏంటంటే ఇక్కడ సలేంద్ర బుచ్చి నరసయ్య అని మా తాత ఉంటాడు, వాళ్ళ బిడ్డ కొడుకు నేను, మా మామ ఇక్కడనే ఉన్నాడు వీర నరసయ్య గారు. నేను ఇటొచ్చి ఆడుకునేటోడిని, ఆయన మా నర్సంపేటకు వచ్చి ఆయన పనిచేసేటోడట. అంటే మొగిలన్న అటు పోతా, నా నర్సంపేట పోతే నేను ఈ పత్తిపాక వచ్చిన కాలం మమ్మల్ని ఇద్దరిని ఎప్పుడు కలవనీయలేదు. నేను ఏదో ఫ్లౌడ్ సెంటర్లో వర్క్ చేస్తా ఉన్నాడు అని.
మళ్ళీ ఎప్పుడు సాహిత్యపరంగా ఒక పాటగానికి ఇంకో పాటగాడుగా, ఒక ఒక ఆర్టిస్ట్కు ఇంకొక ఆర్టిస్టు. నేను కూడా బొమ్మలు గీసేవాడిని, నేను కూడా చెక్క మీద నేను వృత్తి విదే మనం వృత్తి పని చేసుకునేటప్పుడు చెక్కల మీద చెక్కనం కొట్టేటోడిని నేను. అట్లా రెండు రకాల కలయికలు, అంటే రెండు రకాల వృత్తి నైపుణ్యాలు తనలో ఉన్నాయి. అంటే అయినంత కాదు, నేను ఏదో మొగిలన్నకు ఉన్నాయి నేను కూడా అంతా నేను కాదు, కానీ ఆ అభిరుచులు కలిసిన వ్యక్తులుగా ఇటువంటి వ్యక్తులు చాలా అరుదు. అలిశెట్టి ప్రభాకర్ గారు కవిత్వం రాస్తూ బొమ్మలు గీసేవాడు. అయితే అది చాలా అరుదైన అంశం. తన భావానికి తగ్గట్టు, తన ఆలోచనకు తగ్గట్టు బొమ్మలు వేయాలంటే కష్టమైన పని. తను ఏమైతే ఊహించుకొని కథలు రాసిండో, కావ్యాలు రాసిండో వాటికి మళ్ళీ చిత్రాలు గీయాలంటే తనే గీస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సంఘటన కూడా జరుగుతుంది. తన కొడుకు మరణిస్తాడు ఒక ఈ దేశంలో. తన విగ్రహాన్ని చెక్కించాలని తన ఆస్తులంతా దారబోస్తాడు. ఎక్కడికి పోయినా కూడా తన తన కొడుకు బొమ్మ అసలే కుదరదు. చివరికి తాను బొమ్మల కొరకే ఆస్తులంతా దారబోసి లాస్ట్కు తానే బొమ్మను తయారు చేయాలని ఒక సంకల్పంతో చెక్కడం మొదలు పెడతాడు. తను కన్నా తను నిరంతరంగా చూసిన రూపం కనుక తనకు అద్భుతంగా తన కొడుకు రూపం కనిపిస్తుంది. అంటే మనిషి సంకల్పం. అట్లా బంగారు బ్రహ్మన్న కూడా ఇందాక కటుకూరి మహేంద్రన్న చెప్పిండు, ఒక చిత్రకారుడు వేసే బొమ్మలో చాలా ఒక గొప్ప అర్థాలు ఉంటాయి. ఇక్కడ ఒక సూపి లాంటి మనిషి కవిత్వాన్ని చదువుతున్నట్టు, దాన్ని గుడ్లగూబ వీక్షిస్తున్నట్టు, ఇంకొక సామ్రాజ్యవాదపు ఆలోచనలు కలిగిన గద్ద దీన్ని తన్నుకపోవాలని చూసినట్టు బంగారు బ్రహ్మన్న చాలా అద్భుతంగా గీసిండు బొమ్మను కూడా. ఈ ఈ పుస్తకంలోని ఇందులో ఉన్న కవిత్వం ఏం ఆలో ఏం ఆశిస్తుంది? ఈ కవిత్వాన్ని వినడానికి ఇంతమంది మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము? కవిత్వం రాయడం అంటే మామూలు విషయం కాదు, పెద్ద సాహసం. ఇవాళ రాస్తే రాసిన వాడు పోయి జైళ్ళల్లో ఉన్నాడు. ఏ ఒక వాక్యం రాస్తే ఎందుకు ఈ సమాజం, ఈ రాజ్యం నిన్ను పట్టుకొని హింసిస్తుంది? భాషే కదా ఈ ప్రపంచానికి ఒక మనిషికి కానీ మనుగడకు కానీ ఒక వాక్యమే కదా, ఒక భాషే కదా. ఒక భాషే లేదనుకున్నప్పుడు, ఈ వాక్యమే లేదనుకున్నప్పుడు ఈ సమాజంలో ఏముండ అనా అనాగరికం తప్ప ఏమీ ఉండదు. చాలా ఏళ్ళు, చాలా కాలం దళిత బహుజనులకు చదువు లేక, మన చరిత్రల్ని మనం రాసుకోలేక, వాళ్ళు రాసిన వేదాలకు, వాళ్ళు రాసిన ఉపనిషత్తులకు తలొగ్గి బతికాం. నువ్వు హీనుడవు, నువ్వు నీచుడవు, నువ్వు ఇవి పని చేయాలి, నువ్వు చెప్పులే చెప్పులే కుట్టాలి, నువ్వు డప్పులే కొట్టాలి, నువ్వు కుండలే చేయాలి అని అటువంటి జాతిలో పుట్టిన మొగిలన్న ఒక నిప్పు లాంటి కవిత్వాన్ని ఎందుకు రాయాల్సి వచ్చింది? యాభై సంవత్సరాల పైబడిన తన జీవితంలో కొత్తగా తనకేం దీనివల్ల పేరు రాదు. ఈ పుస్తకాన్ని ఎవరు కేంద్ర సాహిత్య అవార్డుకి దీన్ని సెలక్షన్ చేయరు.
కానీ వేదన అనేది ఒకటి ఉంటుంది మనిషిలో, ఒక బలమైన వేదన ఉంటుంది. కానీ సమాజానికి చెప్పాలని ఒక కాంక్ష ఉంటుంది. ఎందుకు గుడ్లగూబ అని పేరు పెట్టాలి? అందమైన పేర్లు దొరకలేదు ఆయనకు. మా జాతుల్ని హీనమైన పురుగులతో చూసిళ్ళు. కుమ్మరి పురుగు ఆయన, కుమ్మరి పురుగు, వడ్ల పిట్ట, శాల పురుగు, లంబాడి పిట్ట, ఇట్లా జాతులకు హీనమైన పోలికలు పెట్టి ఈ సమాజాన్ని పిలిచిళ్ళు. ఏ ఏ దేన్నైతే హీనంగా చూస్తామో, ఈ సమాజం దేన్నైతే హీనంగా చూసిందో దానికి గౌరవం కల్పించడమే మన పని. ఈ సమాజం, ఈ అగ్రవర్ణ సమాజాలు దేనైతే హీనంగా చూపిస్తున్నాయో, చూసినాయో దాన్ని మనం గొప్పగా చూపించే ఒక జ్ఞానం కలిగింది. అంటే మధ్యయుగ కాలం నాడు భక్తి యుద్ధాలు, ధార్మిక యుద్ధాలు కూడా జరిగినాయి. అప్పుడు కూడా భగవంతుని నమ్మాల్సి వచ్చింది. శైవం నుంచి వెళ్ళి వైష్ణవం నుంచి వెళ్ళి శైవానికి మా వైష్ణవులంతా చాలా మేము శుద్ధ బ్రాహ్మణులం కాబట్టి మిగతా వాళ్ళు రాకూడదంటే వైష్ణవాన్ని ఎంచుకున్నారు. అప్పుడు దళితులు కవిత్వం రాయడం మొదలు రాయడం మొదలుపెట్టారు. అదొక రకమైన యుద్ధం. ఆ తర్వాత ఇప్పుడు దళిత బహుజనులు చాలా గొప్పగా రాయడం మొదలుపెట్టారు. మొగిలన్న పుట్టిన కులం కుమ్మరి కులం. ఆనాడు మొల్ల రాయలేదు రామాయణం. ఆత్మకూరు మొయిలను మొల్లను అద్భుతంగా ఒక మహిళ రామాయణం రాస్తే ఆత్మకూరు మొల్లని ఆతుకూరు మొయిలు మొల్లగా అభివర్ణించిండ్రు. శ్రీకృష్ణ దేవరాయలతోని అక్రమ సంబంధాలను అంటగట్టి, ఇది దుర్మార్గం కాదా? ఒక దళిత బహుజన స్త్రీ ఆ రోజుల్నే రాయడానికి ముందుకు వచ్చిందంటే ఆమెకి ఎన్ని ఈసడింపులు. అట్లా పెరుమాళ్ళ మురుగన్ అనే ఒక గొప్ప కవి కేరళలో అర్ధనారి అనే పుస్తకం రాస్తే అక్కడున్న అగ్రకుల వర్గాల వర్ణాలకు వర్గాలకు వ్యతిరేకంగా మూఢ విశ్వాసాల మీద తన పుస్తకం రాస్తే తన మీద విపరీతమైన దాడులు చేసింది. దాన్ని తట్టుకోలేక మురుగన్, పెరుమాళ్ళ మురుగన్ అనే కవి మరణించిండని ప్రకటించుకుంటాడు తనకు తాను. ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. ఈ సమాజం కొరకు తప్పించే ఒక కవి తనకు తాను శిక్ష చేసుకొని మరణించిండు అని చెప్పుకున్నంత దుస్థితిలో సమాజం ఉన్నది, ఇంకా ముందుకు రాలేకుండా. ఆ తర్వాత మీరు రాయాలని అభ్యుదయవాదులు, ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు మళ్ళీ ఆయన కోరితే, నేను మనుషులపై రాయను, మనుషులపై రాయను, నేను జంతువుల మీద పక్షుల మీద రాస్తానని పునాచి అనే ఒక పుస్తకం రాసిండు. పునాచి బిడ్డ, పునాచి కొడుకు, పునాచి ఇంటి పక్కలు, పునాచి అవతల కులపోళ్ళని. మనుషుల మీద సాహిత్యం రాస్తే ప్రమాదకరమైన పరిస్థితులకు నెట్టవేయబడుతున్నాం. జాషువా గబ్బిలాన్ని తాను ఒక ఉత్తరంగా, తనొక సంచార దాన్ని వార్త చెప్పే ఒక సాధనంగా గబ్బిలాన్ని వాడుకున్నాడు. నేను ఆళ్ళ కోస పుస్తకం కాకిని నేను జాషువా గబ్బిలం గబ్బిలాన్ని తీసుకున్నప్పుడు నేను కాకిని తీసుకొని నేను కాకి పేరుతో నేను పుస్తకం వేసినాను. ఇవాళ గుడ్లగువ్వ పేరుతోని మొగిలన్న పుస్తకం రాయడం చాలా చాలా గర్వంగా ఉంది నిజంగా కూడా. ఇట్లా మొగిలన్న సాహిత్యం నలభై దాటిన తర్వాత ఈ సమాజానికి అందుతున్నందుకు బాధాకరం. ఆర్థికంగా లేకపోవడం కారణమా, తనకెవరు సహాయం చేయకపోవడమా, కనీసం దారి చూ పిల్లలేని పిల్లలు పుట్టి ఎదిగి పిల్లలు ఇలా కళాశాలలో చదువుకుంటారు కనుక వాళ్ళు ఆ స్థా ఆ స్థాయికి వచ్చారు కనుకనే ఇవాళ పుస్తకం రాగలిగింది. లేకపోతే మొగిలన్న కవిత్వం ఎక్కడో ఇంత గొప్ప రాతలు ఎక్కడో ఏ మూలకు ఎక్కడో ఏ గంగలను ఏ చీకట్లో మగ్గిపోయేటి. వేమన వేమన కూడా చాలా అద్భుతమైన పద్యాలు రాసుకున్నాడు. తాను వైరాగ్యం చెంది జీవితంలో ఏం లేదని చెప్పి ప్రతి అంశాన్ని తట్టి లేపిండు. వేమన పుస్తకం అవుతుందని రాసుకోలే. వేమన అన్నీ కోల్పోయి ఒంటి మీద బట్టను కూడా కోల్పోయి ఈ సమాజం గురించి రాస్తూ ఇది నాకు ఇది అచ్చయితుందని రాయలేదు. మొగిలన్న కూడా అంతే, ఇదేదో వాళ్ళ పిల్లల శ్రమ పట్టుదలతోని వాళ్ళ దాంతోనే అయింది కానీ తన భావాల్ని మాత్రం రాసుకుంటూ వెళ్ళాడు. వేమన కూడా అట్నే రాస్తూ రాస్తూ పోతే ఏదో పిచ్చోడు రాసుకున్నాడు. ఆ తర్వాత గుర్తించి సిబి బ్రౌన్ అంటూ మన దేశపోడు కాదు పక్క దేశపోడు వచ్చి పూనుకుంటే తప్ప వేమన పద్యాలు ఇవాళ ప్రపంచవ్యాప్తమై వర్ధిల్తున్నాయంటే తాను ఊహించలేదు. అంటే తాను ఇట్లా అనుకోలేదు, అట్లా అనుకోని రాయలేదు. వాళ్ళ మొగిలి కూడా అంతే అని భావిస్తున్నా. చాలా ఇలా చాలా గొప్ప పోయమ్స్ నేను ఇప్పుడు ఇందాక చెప్పిండు పుస్తకం మొత్తం సుడిగాలికి సుడిగాలికే విరిగే పచ్చి పుల్లవై వాలిన కొమ్మల వాలిన కోయిల పిల్లకు తన రెక్కలపై ఎంత నమ్మకము. ఇది బహుజన బహుజన వాదం. మన రెక్కల్ని మనం నమ్ముకొని బతకడం, మన రెక్కల మీద మనకు విశ్వాసం ఉన్నది. మనం మోసం చేసే జాతులు కావు ఇవి. మనం ఇతరుని ప్రేమించే జాతులు, పది మందికి అన్నం పెట్టే కష్టం చేసిన హీ మనం ఇబ్బందులు పడ్డ జాతులు. అట్లా మన కవిత్వాన్ని మనమే. అందుకే చెప్తాడు ఓ ఇంగ్లీష్ కవి, సింహాలు తమ చరిత్ర తాము రాసుకున్నంత వరకు వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుంది అని. కాబట్టి మొగిలన్నకు మొగిలన్న కవిత్వం మళ్ళీ ఇంకో అద్భుతమైన గమ్మత్తు ఏంటంటే ఇందిరక్కకు ఇది అంకితం ఇవ్వడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే ఈ వేదన వెనుక, ఈ కవిత్వం వెనుక, ఈ కష్టం వెనుక ఆమె శ్రమ చాలా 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 గొప్పదై ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఏం చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాల్సిన కృతజ్ఞత అవసరం లేదు. వాళ్ళకు ఇంకా ఇంకా గొప్పగా మొగిలన్న రాయాలని చెప్పడమే తప్ప ఇందులో ఇంకో సందేహం లేదు. ఇంకా ఒక అద్భుతమైన కవి ఏమంటాడంటే, ఆకాశంలో నీకు చందమామ చూస్తే ఏమనిపిస్తాను నేను. ఒక యువకుడికి అంటే తినడానికి అన్నం ఉండి లగ్జరీ ఉన్న అబ్బాయికి ఏమో ఆ చందమామలో ఒక అందమైన అమ్మాయి కనిపిస్తాను. ఆకలితో ఉన్న ఒక పేదవాడికి నాకు అది రొట్టె ముక్కలా కనిపిస్తుంది. అది కవిత్వం.
కుండ మీద కుండ పెట్టుకొని ఒడ్డంటావు, కోసడి దూరం కా కాసంత దూరం కోసడి నీళ్ళ కొరకు మా అమ్మ ఒడ్డు ఒడ్డు వరాల మీద నడుస్తూ వెళ్తుంటే నువ్వు వేసే భరతనాట్యం కూచిపూడి నాట్యం మా అమ్మకు ఏ గోటికి సరిపోదని చెప్పింది ఒక కవి. అంటే కవిత్వం అంటే చాలా ఆకలి, దూపలు, దప్పిక. ఇవాళ ఇవాళ గాజాలో, ఇవాళ పాలస్తీనాలో చాలా దుర్మార్గం. చిన్న చిన్న పిల్లలు, తల్లులు వాళ్ళ ఆ బాంబుల దాడులల్లా ఛిద్రమైపోయిన శరీరాలు, పిల్లలు ఏడుస్తుంటే గుండెలు పలు తినే ముందు వస్తే తిండి కూడా తిన తినలేని పరిస్థితి. మనుషులమే కదా అందరం. అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ నువ్వేం రాస్తున్నావు? అట్లా జానపదాలు ఇవో ఇవో చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు పాటల మీద. ఈ సమాజం గురించి కొద్దిగానైనా ఆలోచించాలి, సోయి ఉండాలి, బాధ అనిపించాలి, పక్క నుంచి జాలి పడాలి. ఇదే కదా మానవత్వం అంటే. మన కొరకు ఎందుకు మన మన స్వాతంత్రం కొరకు మిగతా వాడు ఎందుకు ప్రాణాలు ఇవ్వాలి? ఎందుకు మన మన ఆకలి మీద ఇంకొకడు ఇక్కడ మొగిలన్న పాటలు రాయాలి, పద్యాలు రాయాలి, కవిత్వం రాయాలి, ఇది పైసలు పెట్టుకొని పుస్తకం వేయాలి, ఫ్రీగా పంచాలి, ఎందుకు? దీనివల్ల ఆయనకు వచ్చిన ఉపయోగం ఏంది? వాళ్ళ పిల్లలకు వచ్చిన లాభం ఏంది? పుస్తకం వల్లే సమాజం కూడా లేదు తమ్ములారా, మిత్రులారా. కానీ ఆయన తపన, ఆయనకున్న ఒక గొప్ప ఆలోచన, ఈ సమాజం మార్పు పోవాలని ఒక చింతన. కాబట్టి మొగిలని ఇంకా రాయాలి, ఈ సమాజం ఎంతో విలువిస్తుంటే గొప్ప గొప్ప వాళ్ళందరినీ అట్లనే ఉంటుంది. బ్రహ్మ నుంచెల్లే మనిషి పుట్టిండు అమ్ అంటే కాదు, అమ్మ నుంచెల్లే పుట్టిండు. కణాలు రెండు కలిసిన క్షణము ఫలదీకరణ చెందిన అండము ఉమ్మనీరులో ఊరే శిశువుకు బొమ్మ రూపము మాంసకండరము నెత్తుటి గుడ్డుకు తెత్తిని వేర్చి అవయవాలుగా రూపం దాల్చి నరాలు నాడులు బొమికల గూళ్ళు అమ్మ కడుపులో తొమ్మిది నెలలు సంతరించుకొని అవతరించెను వింత జీవిగా మానవ తనువు. ఇది శిశువుగా చూస్తే జన్మస్థలం, మరి పశువుగా చూస్తే మర్మస్థలం. ఇందులో జాతులు ఎక్కడున్నాయి, ఇందులో కులాలు ఎక్కడున్నాయి, ఇందులో మతాలు ఎక్కడున్నాయి, ఇందులో వర్గాలు ఎక్కడున్నాయి? నువ్వు నేను అందరం పుట్టింది కూడా అమ్మ నుండే, అమ్మ నుండే. అందరం మనుషులమే, అందరికీ స్వేచ్ఛా స్వాతంత్రాలు కావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.